తోటపల్లిగూడూరు మండల పరిధిలోని మల్లికార్జునపురం గ్రామంలో ఓటర్లు ఓటు వేసేదానికి ఇబ్బంది పడ్డారు. సుమారు 1370 ఓట్లు కలిగిన గ్రామంలో ఒకే ఒక్క బూత్ ఏర్పాటు చేయడంతో ఓటర్లు బాగా ఇబ్బంది పడ్డారు. ఓటర్లకు కనీస ఏర్పాట్లు చేయకపోవడంతో ఎండ తీవ్రతకు బాగా ఇబ్బంది పడ్డారు. అధిక సంఖ్యలో ఓటర్లు రావడంతో లోనికి వెళ్లే దారి, బయటకు వచ్చే దారి ఒకటే కావడంతో అసలు సమస్య మొదలైంది. అధికారులు కానీ నాయకులు కానీ ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం గమనార్హం. తోటపల్లిగూడూరు మండల పరిధిలోని మల్లికార్జునపురం గ్రామంలో ఓటర్లు ఓటు వేసేదానికి ఇబ్బంది పడ్డారు. సుమారు 1370 ఓట్లు కలిగిన గ్రామంలో ఒకే ఒక్క బూత్ ఏర్పాటు చేయడంతో ఓటర్లు బాగా ఇబ్బంది పడ్డారు. ఓటర్లకు కనీస ఏర్పాట్లు చేయకపోవడంతో ఎండ తీవ్రతకు బాగా ఇబ్బంది పడ్డారు. అధిక సంఖ్యలో ఓటర్లు రావడంతో లోనికి వెళ్లే దారి, బయటకు వచ్చే దారి ఒకటే కావడంతో అసలు సమస్య మొదలైంది. అధికారులు కానీ నాయకులు కానీ ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం గమనార్హం.